Telangana ను లైఫ్ సైన్సెస్ హబ్గా మార్చేందుకు Revanth Sarkar కార్యాచరణ ప్రకటించింది. అందులో భాగంగా హైటెక్స్ వేదికగా బయో ఏషియా సదస్సు నిర్వహిస్తోంది. 2 రోజుల పాటు జరగనున్న ఈ సదస్సుకు 50 దేశాల నుంచి 4000 మందికి పైగా ప్రతినిధులు హాజరయ్యారు. లైఫ్ సైన్సెస్ రంగంలో పరిశోధకులు, నిష్ణాతులు, కంపెనీల సీఈఓలు హాజరైన ఈ సదస్సులో నూతన ఆవిష్కరణలపై సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. ఇక ఈ సదస్సును ప్రారంభించిన CM Revanth Telangana ప్రభుత్వ విధానాన్ని ప్రపంచానికి తెలియజేశారు. గ్లోబల్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా Hyderabad నిలుస్తుందని చెప్పిన CM Revanth Telangana ప్రభుత్వం లైఫ్ సైన్సెస్ కు ఇస్తున్న ప్రాధాన్యాన్ని వివరించారు. ప్రభుత్వ విజన్పై, పాలసీలపై మరింత స్పష్టతనిచ్చారు. నాణ్యమైన విద్యా సంస్థలు ఉండడం, జీనోమ్ వ్యాలీ విస్తరణ, లైఫ్ సైన్సెస్లో 73,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం, గ్రీన్ ఫార్మా సిటీ వేగవంతం, జీసీసీల ఏర్పాటు తదితర అంశాలను ప్రస్తావించారు. అదే సమయంలో బయో ఏషియా సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరం లాంటి అంతర్జాతీయ గుర్తింపు పొందుతున్న విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సదస్సును Hyderabad లో నిర్వహించడం biotechnology, life sciences, health care, pharma రంగాల్లో దిగ్గజ సంస్థల అధిపతులు, సీఈఓలు, ప్రతినిధులు, నిపుణులు, ఆవిష్కర్తలు చర్చల్లో పాల్గొన్నారు. ఆయా రంగాల్లో పురోగతి, ఏఐతో వచ్చిన మార్పులపై చర్చలు జరుగుతున్నాయి. తద్వారా నూతన ఆవిష్కరణలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, దేశ విదేశాల సహకారం తదితర అంశాలు Telangana ప్రగతికి దోహదం చేయనున్నాయి. అదే సమయంలో Telangana రైజింగ్ 2047 లక్ష్యాల్లో భాగంగా 2047 నాటికి Telangana ను $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు కూడా మార్గం సుగమం కానుంది. నూతన ఆవిష్కరణలకు Telangana గమ్యస్థానంగా మారనుంది.